హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ని ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అప్పు అప్పు తొందరగా తీరాలంటే మనం కొన్ని రహస్యాలు ఇతరులకి చెప్పకూడదు. అవేంటంటే, నీ సంపాదన ఎవరికి చెప్పకు. నీ సంపాదన గురించి చెప్పావంటే నువ్వు కనుక నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు అనుకో, ఏదైనా పండుగ లేక షాపింగో షాపింగ్లో ఫ్రెండ్స్తో వెళ్ళావు అనుకో, నీకు సింపుల్గా ఉండటం ఇష్టము, కానీ నువ్వు అలా ఉంటే నీకు యాభై వేలు జీతము, నువ్వేమీ కొనవు, పిసినారి అని హేళన చేస్తారు. అప్పుడు వీళ్ళు అంటున్నారు కదా అని నీ డబ్బుని వృధాగా ఖర్చు చేస్తావు, అవసరమా? సెకండ్, నీ నెక్స్ట్ ప్లాన్ ఎవరికి చెప్పకు. నీ నెక్స్ట్ ప్లాన్ని ఎట్టి పరిస్థితిలో నువ్వు ఎవరికి చెప్పకు. నువ్వు కారు కొనాలనుకుంటున్నావో, లేక ఇల్లు కట్టాలనుకుంటున్నావో, లేక బంగారం కొనాలనుకుంటున్నావో ఎవరికి చెప్పకు. కొనే వాళ్ళని నిన్ను కొననివ్వరు. నీ ప్లాన్ చెప్తావు, వాళ్ళు అక్కడితో ఆగుతారా? నీ బంధువులకి చెప్తారు. వాళ్ళు నీ దగ్గర ఉన్న డబ్బు ఎలా అవసరానికి వాడుకోవాలని చూస్తారు. ఎవరంటే చెడు ప్రచారం చేస్తారు, అవసరమా? నెక్స్ట్ మూడు, నీ డ్రీమ్ ఎవరికి చెప్పకు. నీ డ్రీము, నీ కల, నీ గురించి ఎవరికి చెప్పకు. ఎందుకంటే నీ కల గురించి నువ్వు ఎవరితో అయినా చెప్పావంటే, ఉదాహరణకి ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నావు, నీ ఫ్రెండ్స్తో చెప్తే నీకు లేనిపోని ఆలోచనలు రేకిస్తారు, వెక్కిరిస్తారు, వెనక్కి లాగేస్తారు, నీ మనస్సు గాయపరిచి విరగొట్టేస్తారు. నిన్ను దగ్గర ఏమీ లేదని చెప్పకు. నెక్స్ట్, చెప్పావంటే నువ్వు ఎక్కడ అవసరమైతే వాళ్ళు దగ్గరకి చేయి చాపుతావో అని నీతో తిరగడం మానేస్తారు. నిన్ను నీ పిల్లల్ని చిన్నచూపు చూస్తారు. ఐదు, పొదుపు. ఈ మధ్యతరగతిలో ఉన్న మనం డెవలప్ అవ అవ్వలేము, కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా డెవలప్ అవుతాం. ఎలాగంటే, నీ సంపద ఎంత అయినా.